హలో అండి, welcome back to my channel. మేమైతే ఒక మంచి ప్లేస్కి వెళ్ళబోతున్నాము ఈరోజు. ఫస్ట్ టైము ఇలాంటి ప్లేస్కి, ఒక ప్లేస్కి అదే పనిగా వెళ్తానని ఎప్పుడు అయితే అనుకోలేదన్నమాట. సో ఆ ప్లేస్ ఏంటన్నది మీకు తమ్నేల్ చూస్తే కొంచెం అర్థమైపోతుంది. అండ్ క్లియర్గా అర్థం కావాలి అంటే ఫుల్ వీడియో అయితే చూసేయండి. మేమున్న సెయింట్ లూషియాలో అయితే బుక్ ఫెయిర్ జరుగుతుంది. సో బుక్ ఫెయిర్ అంటే నార్మల్గా ఏమన్నా టెంట్లు వేసి లేదంటే ఒక రూమ్ రెంట్కి తీసుకొని అలా కాదనమాట. ఒక పెద్ద షిప్లో ఈ బుక్ ఫెయిర్ అయితే జరగబోతుంది అనమాట. సో ఇదేదో కొత్తగా ఉంది, చూడాలి తప్పకోకుండా అని చెప్పేసి వచ్చాము. చూసారా ఎంత పెద్ద షిప్ కదా. యాక్చువల్గా మొత్తము అంతా షిప్ అంతా తిరగడానికి ఉంటుందేమో అనుకున్నాను, కానీ అలా ఏం లేదు. ఒక ఫ్లోర్ మటుకు బుక్స్ అన్నీ ఇట్లా పెట్టేసి ఉన్నారనమాట. సో కుందన్ అయితే మస్తే ఎగ్జైట్ అవుతున్నాడు అనమాట. అండ్ ఎంట్రన్స్లోనే కొద్దిసేపు కూర్చోబెట్టారనమాట. లైక్ ఒక 5 to 10 minutes అందరూ కొంతమంది గ్యాదర్ అయ్యేంత వరకు కూర్చోబెట్టేసి నెక్స్ట్ ఇంకా వాళ్ళు ఎమర్జెన్సీ వస్తే ఎలా మనము వెళ్ళాలి, ఎక్కడెక్కడ ఎగ్జిట్స్ ఉన్నాయి, ఆ బోట్ మొత్తానికి ఎక్కడ ఎంట్రీ, ఇదంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో ఎక్కువ టైం అయితే పట్టలేదు, చాలా తక్కువ టైంలోనే టక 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 కానిచ్చేశారు. చాలా మంచిగా అనిపించింది అనమాట. అసలు షిప్లోనే బుక్ ఫెయిర్ అంటే ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అన్నట్టు. కుందన్కి అసలు అక్కడ ఏముంటాయో కూడా తెలియకోకుండా అంత ఎగ్జైట్మెంట్తో పరిగెత్తుతున్నాడు అనమాట. సో అక్కడికి వెళ్ళాక ఆ బుక్స్ అన్నీ చూసేసరికి వాడికి అర్థం కాలేదు. చాలా ఇంకేమంటారంటే అన్నీ తీసేసుకోవాలి, అన్నీ ఏదో చేసేయాలి అన్న ఇది ఉందన్నమాట. అసలు పట్టుకోలేకపోయినాం వాడిని. సో మ్యాక్సిమము వాడు ఏం తీసుకోడు, టాయ్స్ అయితే తీసుకుంటాడు కానీ ఏడ్చి బుక్స్ ఎందుకు తీసుకుంటాడులే, ఊరికే జస్ట్ అలా తిరిగేసి రావడమే కదా అన్నట్టు అనుకున్నాం. కానీ పోగానే ఎన్ని బుక్స్ పట్టుకున్నాడు అంటే అన్ని బుక్స్ పట్టుకున్నాడు. మొత్తం బాస్కెట్కి వేసుకున్నాడు అనమాట ఫుల్. మళ్ళీ ఏదో ఒకటి నచ్చ చెప్పేసి కొన్ని తీపిచ్చాము. తీపిచ్చడం అయితే ఫైనల్గా.
అయితే ఈ మధ్య కుందన్కి టాయ్స్ పిచ్చిపోయి కొంచెం కొంచెం బుక్స్ మీదకైతే డైవర్ట్ అవుతున్నాడు అనమాట. కానీ నాకు అది ఎక్కువ స్ట్రైక్ అవ్వలేదు. సో ఏదో చూద్దాము నేను కొత్తగా ఎక్స్పీరియన్స్ కదా అన్నట్టు అనుకున్నా, కానీ ఇంత బుక్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది కుందన్. కానీ ఆ బుక్ ఫెయిర్కి వెళ్తేనే తెలిసిందనమాట. చూసారా ఎక్కడెక్కడ వెళ్తున్నాడో, ఎక్కడెక్కడ వెతుకుతున్నాడో కానీ వాడికి కావాల్సిన బుక్స్ అన్ని పట్టుకొచ్చుకుంటున్నాడు అనమాట. ఆ టాయ్స్వి, అవెంజర్స్వి, స్టోరీస్, ఎన్ని టైప్స్ బుక్స్ కావాలంటే అన్ని టైప్స్ బుక్స్ ఉన్నాయన్నమాట. నాకే ఏదో ఒకటి తీసుకోవాలి తీసుకోవాలి అన్నట్టు అనిపించింది ఆ బుక్స్ అన్నీ చూసేసరికి. ఈవెన్ నాకు కుందన్కి కాకోకుండా మా ఆయన కూడా చూసారా ఏదో మంచి బుక్ అట. అయితే బుక్ అయితే చాలా బాగుంది. ఈ మధ్య కుందన్కి అన్ని క్వశ్చనింగ్ చేస్తున్నాడు అనమాట. ఏది చూసినా లైక్ బడ్స్ ఎట్లా వస్తున్నాయి, ఆ కార్లు ఎట్లా తయారు చేస్తున్నారు, ప్రతిదీ ఈవెన్ క్వశ్చన్ చేస్తున్నాడు. సో ఈ బుక్ అయితే చాలా బాగుంటుంది. వాడికి ఎక్స్ప్లెయిన్ చేయడం కన్నా ఇట్లా చూపించి ఇట్లా చెప్పడం చాలా బాగుంటుంది అని చాలాసేపు డిస్కషన్ చేసుకున్నాము. కానీ కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించింది. అండ్ కుందన్ కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట. ఇక్కడ చూసారా వాని ఎక్స్ప్రెషన్ చూడండి. ఆ బుక్స్లో చాలా వరకు కొన్ని తీసేసామన్నమాట, ఎట్లా ఒకటి రిక్వెస్ట్ చేసుకొని. అవి కూడా ఎక్కడ తీసుకోబోతానని వాని భయం, అసలు ఇట్లా పట్టుకొని గట్టిగా ఉన్నాడనమాట. బిల్డింగ్లో బిల్ చేయడానికి కూడా ఇవ్వను అంటున్నాడు ఆయనకి, ఎక్కడ తీసేసి పక్కన పెడతామేమోనని. చూడండి ఎంత పట్టుకున్నాడో. సో ఫైనల్గా 3 to 4 books ఏమో తీసుకున్నాడు. బాగానే ఉన్నాయి బుక్స్ అన్నీ, స్టిక్కర్ టైప్స్ ఏవో వచ్చాయన్నమాట, పర్లేదు. కానీ ఇదైతే ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అస్సలు. బుక్స్ కూడా కొంటాడు కుందని ఏడ్చి అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఏదో బాగుంది, కొత్త ఎక్స్పీరియన్స్ అన్నట్టు. అయితే బుక్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఎగ్జిటింగ్లో కొన్ని ఫోటో సెక్షన్కి అన్నట్టు మంచిగా ఇది చేశారనమాట. అండ్ క్యాంటీన్ కూడా ఏదో పెట్టారు పిల్లలకి ఫుడ్ అదంతా. కానీ ఆ రోజు లాస్ట్ డే అనమాట. సో మేము అప్పటికే చీకటి అయినాక వెళ్ళామన్నమాట. చాలా పెద్ద క్యూ ఉంటే ఇంకా సైలెంట్గా పక్కకి వెళ్ళిపోయాము. ఆ బుక్స్ కొనిపించామనే ఆనందంలో కుందన్ కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. అండ్ ఇక్కడ చూసారా ఆ షిప్ గురించి అండ్ ఆ షిప్కి ఏమేమి అవార్డ్స్ వచ్చాయి ఇవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ముందర కొన్ని ఫోటో సెక్షన్ లాగా కూడా పెట్టారు. అక్కడ ఫొటోస్ తీసుకొని ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట.